Bathukamma Bathukamma uyyalo బంగారు bathukamma ఉయ్యాలో.
Bathukamma Bathukamma uyyalo బంగారు bathukamma ఉయ్యాలో.
ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో.
ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో.
ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో నూరు మందిని గాంచ ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో నూరు మందిని గంజ ఉయ్యాలో.
వారు శూరులై ఉయ్యాలో వైరుల చేహతమైరి ఉయ్యాలో.
వారు శూరులయ్యి ఉయ్యాలో వైరుల చేతమైరి ఉయ్యాలో.
తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో.
తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో.
ధనరాజముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో.
ధనరాజ్యముల బాసి ఉయ్యాలో దాయాదుల బాసి ఉయ్యాలో.
వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో.
వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో.
లో కలికి లక్ష్మిని గుర్చి ఉయ్యాలో ఘనత పొంబనరించే ఉయ్యాలో.
కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పంబనరించే ఉయ్యాలో.
లో ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికే వరమడుగుమని ఉయ్యాలో.
ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికే వరమడుగుమై ఉయ్యాలో.
వినితించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో.
వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో.
పుట్టుమని వేడగా ఉయ్యాలో పూబోని మది మెచ్చ ఉయ్యాలో.
పుట్టుమని వేడగా ఉయ్యాలో పూబోని మది మెచ్చే ఉయ్యాలో.
సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించ శ్రీలక్ష్మి ఉయ్యాలో.
సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో.
అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో.
అంతలో మునులు ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో.
కపిలగాల ఊలు ఉయ్యాలో కశ్యపంగీరసులు ఉయ్యాలో.
కపిల గాలవులు ఉయ్యాలో కశ్యపాంగిరసులు ఉయ్యాలో.
అత్రి వశిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో.
అత్రి వశిష్ఠులు ఉయ్యాలో ఆ కన్నీరు చూసి ఉయ్యాలో.
బ్రతుకగనే ఈ తల్లి ఉయ్యాలో బతుకమ్మయ నిరంత ఉయ్యాలో.
బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో Bathukamma ఎమిరంత ఉయ్యాలో.
పిలుతురదివర నుండి ఉయ్యాలో ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో.
పిలుతురదుల నుండి ఉయ్యాలో ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో.
Bathukamma ను పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
Bathukamma ను పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
తాను ధన్యుడంచు ఉయ్యాలో తన బిడ్డతో రాజు ఉయ్యాలో.
తాను ధన్యుడంచు ఉయ్యాలో తన బిడ్డతో రాజు ఉయ్యాలో.
నిజ పట్టణముకేగి ఉయ్యాలో నేల పాలించంగా ఉయ్యాలో.
నిజ పట్టణముకేగి ఉయ్యాలో నేల పాలించగా ఉయ్యాలో.
శ్రీ మహావిష్ణుండు ఉయ్యాలో చక్రకుండను పేర ఉయ్యాలో.
శ్రీ మహావిష్ణుండు ఉయ్యాలో చక్రకుండను పేర ఉయ్యాలో.
రాజు వేషంబున ఉయ్యాలో రాజు ఇంటికి వచ్చి ఉయ్యాలో.
రాజు వేషంబున ఉయ్యాలో రాజు ఇంటికి వచ్చి ఉయ్యాలో.
ఇల్లింటమని ఉండి ఉయ్యాలో అతివ Bathukamma ను ఉయ్యాలో.
ఇల్లింటమని ఉండి ఉయ్యాలో అతివ Bathukamma ను ఉయ్యాలో.
పెళ్ళాడి కొడుకుల ఉయ్యాలో పెక్కు మందిని గాంచె ఉయ్యాలో.
పెళ్ళాడి కొడుకుల ఉయ్యాలో పెక్కు మందిని కంచె ఉయ్యాలో.
ఆరు వేల మంది ఉయ్యాలో అతి సుందరాంగులు ఉయ్యాలో.
ఆరు వేల మంది ఉయ్యాలో అతి సుందరాంగులు ఉయ్యాలో.
ధర్మాంగుడను రాజు ఉయ్యాలో తన భార్య సత్యవతి ఉయ్యాలో.
ధర్మాంగుడను రాజు ఉయ్యాలో తన భార్య సత్యవతి ఉయ్యాలో.
సిరిలేని సిరులతో ఉయ్యాలో సంతోషముందిరి ఉయ్యాలో.
సిరిలేని సిరులతో ఉయ్యాలో సంతోషముందిరి ఉయ్యాలో.
జగతిపై bathukamma ఉయ్యాలో శాశ్వతంబుగా వెలిసే ఉయ్యాలో.
జగతిపై bathukamma ఉయ్యాలో శాశ్వతముగా వెలిసే ఉయ్యాలో.
జగతిపై bathukamma ఉయ్యాలో శాశ్వతంబుగా వెలిసే ఉయ్యాలో.
జగతిపై bathukamma ఉయ్యాలో శాశ్వతముగా వెలిసే ఉయ్యాలో.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓనడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
కాకర పువ్వప్పునే గౌరమ్మ కాకర కాయప్పునే గౌరమ్మ.
కాకర పువ్వప్పునే గౌరమ్మ కాకర కాయప్పునే గౌరమ్మ.
కాకర చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ చామంతి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ చామంతి కాయప్పునే గౌరమ్మ.
చామంతి చెట్టు కింద ఆట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు రాను ఓ నడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఆ పూలు తెప్పించి పువ్వాన ఊదించి గంధంలా గడిగించి కుంకుమల జాడిచ్చి పసుపు గౌరమ్మతో నీనోము నీకిత్తుమే గౌరమ్మ మానోము మాకియ్యవే గౌరమ్మ.
నీనోము నీకిత్తుమే గౌరమ్మ మానోము మాకియవే గౌరమ్మ.
నీనోము నీకిత్తుమే గౌరమ్మ మానోము మాకియ్యవే గౌరమ్మ.
నీనోము నీకిత్తుమే గౌరమ్మ మానోము మాకియవే గౌరమ్మ.
ఒక్కో వెయ్యి గంధపు చెక్క ఓ రాచ గుమ్మడి, ఏ రాజు పంపినాడే ఓ రాచ గుమ్మడి.
మారాజు శ్రీనివాసుడు ఓ రాచ గుమ్మడి,
పద్మావతికి పంపినాడు ఓ రాచ గుమ్మడి.
నాడే ఓ రాచ గుమ్మడి. తానెవరు నేనెవరు ఓ రాచ గుమ్మడి, తాను నాకు పంపడమేమిటి ఓ రాచ గుమ్మడి. తీయరాదు పుయ్యరాదు ఓ రాచ గుమ్మడి, తీసి గంధం రాదు ఓ రాచ గుమ్మడి.
తీయరాదు పూయరాదు ఓ రాచ గుమ్మడి, తీసి గంధం రెండో వెయ్యి గంధపు చెక్క ఓ రాచ గుమ్మడి, ఏ రాజు పంపినాడే ఓ రాచ గుమ్మడి.
మేడలోని పార్వతీదేవికి ఓ రాచ గుమ్మడి, పరమశివుడు పంపినాడే ఓ రాచ గుమ్మడి. తానెవరు నేనెవరు ఓ రాచ గుమ్మడి, తాను నాకు పంపడమేమిటి ఓ రాచ గుమ్మడి. తీయరాదు పూయరాదు ఓ రాచ గుమ్మడి, తీసి గంధం పెట్టరాదు ఓ రాచ గుమ్మడి.
మూడు వేల గంధపు చెక్క ఓ రాచ గుమ్మడి, ఏ రాజు పంపినాడు ఓ రాచ గుమ్మడి.
మారాజు శ్రీరాముడు ఓ రాచ గుమ్మడి, సీతాదేవికి పంపినాడు ఓ రాచ గుమ్మడి. తానెవరు నేనెవరు ఓ రాచ గుమ్మడి, తాను నాకు పంపడమేమిటి ఓ రాచ గుమ్మడి. తీయరాదు పూయరాదు ఓ రాచ గుమ్మడి, తీసి గంధం పెట్టరాదు ఓ రాచ గుమ్మడి.
ఒక్కో వెయ్యి గంధపు చెక్క ఓ రాచ గుమ్మడి, ఏ రాజు పంపినాడే ఓ రాచ గుమ్మడి.
మారాజు శ్రీనివాసుడు ఓ రాచ గుమ్మడి, పద్మావతికి పంపినాడే ఓ రాచ గుమ్మడి. తానెవరు నేనెవరు ఓ రాచ గుమ్మడి, తాను నాకు పంపడమేమిటి ఓ రాచ గుమ్మడి.
తానెవరు నేనెవరు
ఓ రాచ గుమ్మడి, తాను నాకు పంపడమేమిటి ఓ రాచ గుమ్మడి. తీయరాదు పూయరాదు ఓ రాచ గుమ్మడి, తీసి గంధం పెట్టరాదు ఓ రాచ గుమ్మడి.
తల్లికి తండ్రికి చందమామ ఒకడే శ్రవణుడు చందమామ.
తల్లికి తండ్రికి చందమామ ఒకడే శ్రవణుడు చందమామ.
కనరాని తల్లిదండ్రి చందమామ యాత్రలే గోరిరి చందమామ.
కనరాని తల్లిదండ్రి చందమామ యాత్రలే గోరిరి చందమామ.
దిక్కు దిక్కుల తిరిగి చందమామ తిరుపాలివాయ చందమామ.
దిక్కు దిక్కుల తిరిగి చందమామ తిరుపాలివాయ చందమామ.
అష్ట దిక్కుల తిరిగి చందమామ అయోధ్య జర చందమామ.
అష్ట దిక్కుల తిరిగే చందమామ అయోధ్య జర చందమామ.
అయోధ్య లోపల చందమామ ఆ మర్రి మను చందమామ.
అయోధ్య లోపల చందమామ ఆ మర్రి మను చందమామ.
మర్రి ఊడలకు చందమామ కావాడి గట్టి చందమామ.
మర్రి ఊడలకు చందమామ కావాడి గట్టి చందమామ.
నా చిన్ని కుమార చందమామ ఒక పూరి భక్త చందమామ.
నా చిన్ని కుమార చందమామ ఒక పూరి భక్త చందమామ.
డప్పులైతున్నాయి చందమామ ఉదకాలు దేర చందమామ.
డప్పులైతున్నాయి చందమామ ఉదకాలు దేర చందమామ.
సిలుకల బురకాయ చందమామ చేత పట్టుకొని చందమామ.
సిలకాల బురకాయ చందమామ చేత పట్టుకొని చందమామ.
తర్లే భక్తుడు చందమామ గుండాల మీద చందమామ.
తర్లే భక్తుడు చందమామ గుండాల మీద చందమామ.
గుండంల బురకాయ చందమామ బుడబుడన ముంచె చందమామ.
గుండంల బురకాయ చందమామ బుడబుడన ముంచె చందమామ.
మాటు పెట్టినడమ్మ చందమామ మాయా దశరథుడు చందమామ.
మాటు పెట్టినడమ్మ చందమామ మాయా దశరథుడు చందమామ.
పులియని భ్రమపడి చందమామ విల్లు ఎక్కుబెట్టి చందమామ.
పులియాని భ్రమపడి చందమామ విల్లు ఎక్కుబెట్టి చందమామ.
బాణమ్ము సంధించి చందమామ భక్తున్నే చంపే చందమామ.
బాణము సంధించి చందమామ భక్తుణ్ణి చంపే చందమామ.
హరియని భక్తుడు చందమామ అడ్డమ్ము వాడ చందమామ.
హర్యాని భక్తుడు చందమామ అడ్డమ్ము వాడ చందమామ.
ఆడి తప్పని వాడు చందమామ దశరథరాజు చందమామ.
ఆడి తప్పని వాడు చందమామ దశరథ రాజు చందమామ.
పలికి బొంకని వాడు చందమామ కోదండరాజు చందమామ.
పలికి బొంకని వాడు చందమామ కోదండరాజు చందమామ.
ఇయ్యల ఈ దినము చందమామ అపరాత్రి వేళ చందమామ.
ఇయ్యాల ఈ దినము చందమామ అపరాధి వేళ చందమామ.
హరియన్న వారెవరు చందమామ గడియాలోపల చందమామ.
హరియన్న వారెవరు చందమామ గడియాలోపల చందమామ.
ఆడి తప్పనివాడు చందమామ దశరథ రాజు చందమామ.
ఆడి తప్పని వాడు చందమామ దశరథ రాజు చందమామ.
జాము గడిచిపోయే చందమామ కొడుకు రాకపాయ చందమామ.
జాము గడిచిపోయే చందమామ కొడుకు రాకపాయే చందమామ.
రేయి గడిచిపోయే చందమామ శ్రవణుడు లేడాయ చందమామ.
రేయి గడిచిపోయే చందమామ శ్రవణుడు లేడాయ చందమామ.
వృద్ధ తల్లిదండ్రులు చందమామ విషయము నెరిగిరి చందమామ.
వృద్ధ తల్లిదండ్రులు చందమామ విషయము నెరిగిరి చందమామ.
కొడుకు లేడని తెలిసి చందమామ విలవిల విలపించే చందమామ.
కొడుకు లేడని తెలిసి చందమామ విలవిల విలపించే చందమామ.
అయ్యో దశరథరాజ చందమామ ఎంత పని చేసి చందమామ.
అయ్యో దశరథరాజ చందమామ ఎంత పని చేసే చందమామ.
నీవును మావలె చందమామ కొడుకు నెడబాసెదవు చందమామ.
నీవును మావల చందమామ కొడుకు నెడబాసెదవు చందమామ.
ఆగ్రహము తోడ చందమామ శపించే వృద్ధులు చందమామ.
అగ్రహము తోడ చందమామ శపించే వృద్ధులు చందమామ.
శోకమున మునిగేను చందమామ దశరథ రాజు చందమామ.
శోకమున మునిగేను చందమామ దశరథ మహారాజు చందమామ.
బాధతో వెనుదిరిగి చందమామ అయోధ్యకెగే చందమామ.
బాధతో వెనుదిరిగి చందమామ అయోధ్యకెగే చందమామ.
శోకమున మునిగేను చందమామ దశరథ మహారాజు చందమామ.
శోకమున మునిగేను చందమామ దశరథ మహారాజు చందమామ.
బాధతో వెనుదిరిగి చందమామ అయోధ్య నెల చందమామ.
బాధతో వెనుదిరిగి చందమామ అయోధ్య నెల చందమామ.
చిన్న చేతికి రెండు ఉయ్యాలో సన్నంపు గాజులు ఉయ్యాలో.
చిన్న చేతికి రెండు ఉయ్యాలో సన్నపు గాజులు ఉయ్యాలో.
అవి నా చేతికి ఉయ్యాలో చుక్కలయ్యి మెరిసే ఉయ్యాలో.
అవి నా చేతికి ఉయ్యాలో చుక్కలయ్యి మెరిసే ఉయ్యాలో.
పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో పసుపు కుంకుమ ఉయ్యాలో.
పరమాత్ముడిచ్చిండు ఉయ్యాలో పసుపు కుంకుమ ఉయ్యాలో.
అది నా నుదుటికి ఉయ్యాలో పద్మములై మెరిసే ఉయ్యాలో.
అది నా నుదుటికి ఉయ్యాలో పద్మములై మెరిసే ఉయ్యాలో.
సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో చుక్కల మెట్టెలు ఉయ్యాలో.
సూర్యుడు ఇచ్చిండు ఉయ్యాలో చుక్కల మెట్టెలు ఉయ్యాలో.
అవి నా కాళ్ళకు ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో.
అవి నా కాళ్ళకు ఉయ్యాలో చుక్కలై మెరిసే ఉయ్యాలో.
చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో చందనపు రంగులు ఉయ్యాలో.
చంద్రుడు ఇచ్చిండు ఉయ్యాలో చందనపు రంగులు ఉయ్యాలో.
అవి నా చెవులకు ఉయ్యాలో కమ్మలై మెరిసే ఉయ్యాలో.
అవి నా చెవులకు ఉయ్యాలో కమ్మలై మెరిసే ఉయ్యాలో.
భగవంతుడిచ్చిండు ఉయ్యాలో బంతిపు బారులు ఉయ్యాలో.
భగవంతుడిచ్చిండు ఉయ్యాలో బంతి పువ్వారులు ఉయ్యాలో.
అవి నా కొప్పులో ఉయ్యాలో బంగారు పూతలే ఉయ్యాలో.
అవి నా కొప్పులో ఉయ్యాలో బంగారు పూతలే ఉయ్యాలో.
పరమేశుడిచ్చిండు ఉయ్యాలో పాలల్ల పగడాలు ఉయ్యాలో.
పరమేశుడిచ్చిండు ఉయ్యాలో పాలల్ల పగడాలు ఉయ్యాలో.
అవి నా మెడలోన ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో.
అవి నా మెడలోన ఉయ్యాలో ముత్యాల హారాలు ఉయ్యాలో.
రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో దోసిల్లో రత్నాలు ఉయ్యాలో.
రాజేంద్రుడిచ్చిండు ఉయ్యాలో దోసిలో రత్నాలు ఉయ్యాలో.
అవి నా కొప్పులో ఉయ్యాలో సెక్కుడు ఉల్లలే ఉయ్యాలో.
అవి నా కొప్పులో ఉయ్యాలో సెక్కుడు బిల్లలే ఉయ్యాలో.
బ్రహ్మదేవుడిచ్చే ఉయ్యాలో బంగారు రేకులు ఉయ్యాలో.
బ్రహ్మదేవుడిచ్చే ఉయ్యాలో బంగారు రేకులు ఉయ్యాలో.
అవి నా నడుముకు ఉయ్యాలో రింగుల వడ్డానం ఉయ్యాలో.
అవి నా నడుముకు ఉయ్యాలో రింగుల వడ్డానం ఉయ్యాలో.
విష్ణుమూర్తి ఇచ్చే ఉయ్యాలో ఇంపైన వంకులు ఉయ్యాలో.
విష్ణుమూర్తి ఇచ్చే ఉయ్యాలో ఇంపైన వంకులు ఉయ్యాలో.
అవి నా దండలకు ఉయ్యాలో దగదగ మెరిసేను ఉయ్యాలో.
అవిరాదండలకు ఉయ్యాలో దగదగ మెరిసెను ఉయ్యాలో.
లో కృష్ణుడు ఇచ్చిండే ఉయ్యాలో గజ్జల పట్టీలు ఉయ్యాలో.
కృష్ణుడు ఇచ్చిండే ఉయ్యాలో గజ్జల పట్టీలు ఉయ్యాలో.
లో అవి నా నట్టింట ఉయ్యాలో గల్లు గల్లున మోగే ఉయ్యాలో.
అవిరానంటింట ఉయ్యాలో గల్లు గల్లున మొగే ఉయ్యాలో.
లో వెంకటేశుడిచ్చే ఉయ్యాలో వేయొక్క పగడంబులుయ్యాలో.
వెంకటేశుడిచ్చే ఉయ్యాలో వెయ్యొక్క పగడంబులు ఉయ్యాలో.
లో అవి నా పాపట్ల ఉయ్యాలో పారిజాతంబులే ఉయ్యాలో.
అవిరా బాపట్ల ఉయ్యాలో పారిజాతంబులే ఉయ్యాలో.
లో రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో బంగారు పించాలు ఉయ్యాలో.
రామయ్య ఇచ్చిండు ఉయ్యాలో బంగారు పించాలు ఉయ్యాలో.
లో అవి నా కొప్పుల ఉయ్యాలో నెలవంకలై మెరిసె ఉయ్యాలో.
అవిరా కొప్పుల ఉయ్యాలో నెలవంకలై మెరిసే ఉయ్యాలో.
లో మల్లె పూల పొదలు ఉయ్యాలో సన్న జాజులు అల్లి ఉయ్యాలో.
మల్లె పూల బదులు ఉయ్యాలో సన్న జాజులల్లి ఉయ్యాలో.
లో పార్వతీ పూజకు ఉయ్యాలో బయలెల్లె పడతులు ఉయ్యాలో.
పార్వతీ పూజకు ఉయ్యాలో బయలల్లే పడుతులు ఉయ్యాలో.
లో కాత్యాయని పూజకు ఉయ్యాలో కాంతలంతా గదిలే ఉయ్యాలో.
కాత్యాయని పూజకు ఉయ్యాలో కాంతాలంతా కదిలే ఉయ్యాలో.
లో కాత్యాయని పూజకు ఉయ్యాలో కాంతలంతా గదిలే ఉయ్యాలో.
కాత్యాయని పూజకు ఉయ్యాలో కాంతాలంతా కదిలే ఉయ్యాలో.
శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబూనితి మమ్మ ఉయ్యాలో.
శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబూని మమ్మ ఉయ్యాలో.
కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాని ఉయ్యాలో.
కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో.
లో శంకర పార్వతి ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో.
శంకర పార్వతి ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో.
లో శంకర పార్వతి ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో.
శంకర పార్వతి ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో.
లో తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతు మమ్మ ఉయ్యాలో.
తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతు మమ్మ ఉయ్యాలో.
లో కలహంస నడకల ఉయ్యాలో కలికి రాని వమ్మ ఉయ్యాలో.
కలహంస నడకల ఉయ్యాలో కలికి రాణి మమ్మ ఉయ్యాలో.
లో సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చుండమ్మ ఉయ్యాలో.
సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చుండమ్మ ఉయ్యాలో.
లో సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చుండమ్మ ఉయ్యాలో.
సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చుండమ్మ ఉయ్యాలో.
లో బంగారు శంభుల ఉయ్యాలో గంగ ఉదకం తెచ్చి ఉయ్యాలో.
బంగారు శంభుల ఉయ్యాలో గంగా ఉదకం తెచ్చి ఉయ్యాలో.
లో కాంతని పాదాల ఉయ్యాలో కడిగి తరింతుము ఉయ్యాలో.
కాంతని పాదాల ఉయ్యాలో కడిగి తరింతుము ఉయ్యాలో.
లో అంబికా నీకివే ఉయ్యాలో అర్ధ్యంబులిచ్చెదా ఉయ్యాలో.
అంబికా నీకివే ఉయ్యాలో అర్ఘ్యంబులిచ్చెద ఉయ్యాలో.
లో ఆకాశ గంగతో ఉయ్యాలో ఆదరించుము తల్లి ఉయ్యాలో.
ఆకాశ గంగతో ఉయ్యాలో ఆదరించుము తల్లి ఉయ్యాలో.
లో జలజాక్షి పందిట ఉయ్యాలో జలకమాడు మమ్మ ఉయ్యాలో.
జలజాక్షి పందిట ఉయ్యాలో జలకమాడు మమ్మ ఉయ్యాలో.
లో బంగారు చీరలు ఉయ్యాలో శాంభవి నీకమ్మ ఉయ్యాలో.
బంగారు చీరలు ఉయ్యాలో శాంభవి నీకమ్మ ఉయ్యాలో.
లో జలతారు చీరలు ఉయ్యాలో అద్దాల రవికలు ఉయ్యాలో.
జలతారు చీరలు ఉయ్యాలో అద్దాల రవికలు ఉయ్యాలో.
లో జలతారు చీరలు ఉయ్యాలో అద్దాల రవికలు ఉయ్యాలో.
జలతారు చీరలు ఉయ్యాలో అద్దాల రవికలు ఉయ్యాలో.
లో అద్దాల రవికలు ఉయ్యాలో అమ్మ నీకిచ్చెదా ఉయ్యాలో.
అద్దాల రవికలు ఉయ్యాలో అమ్మ నీకిచ్చేద ఉయ్యాలో.
లో నీలకంఠపురాని ఉయ్యాలో నీలవేణి రాణి ఉయ్యాలో.
నీలకంఠపురాణి ఉయ్యాలో నీలవేణి రాణి ఉయ్యాలో.
లో ప్రేమ పూలమాల ఉయ్యాలో నేనేసి పూజింతు ఉయ్యాలో.
ప్రేమ పూలమాల ఉయ్యాలో నేనేసి పూజింతు ఉయ్యాలో.
లో జయము నీకు తల్లి ఉయ్యాలో శుభము మాకు తల్లి ఉయ్యాలో.
జయము నీకు తల్లి ఉయ్యాలో శుభము మాకు తల్లి ఉయ్యాలో.
లో జయము నీకు తల్లి ఉయ్యాలో శుభము మాకు తల్లి ఉయ్యాలో.
జయము నీకు తల్లి ఉయ్యాలో శుభము మాకు తల్లి ఉయ్యాలో.
లో శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబూని తినమ్మ ఉయ్యాలో.
శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబూనినమ్మ ఉయ్యాలో.
లో కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో.
కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో.
లో కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో.
కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో.
లో కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో.
కాపాడు మమ్ముల ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో.
Bathukamma Bathukamma uyyalo బంగారు bathukamma ఉయ్యాలో.
Bathukamma Bathukamma uyyalo బంగారు bathukamma ఉయ్యాలో.
ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో.
ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో.
ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో నూరు మందిని గాంచ ఉయ్యాలో.
నూరు
నోమి ఉయ్యాలో నూరు మందిని గంజ ఉయ్యాలో.
వారు శూరులై ఉయ్యాలో వైరుల చేహతమైరి ఉయ్యాలో.
వారు శూరులయ్యి ఉయ్యాలో వైరుల చేతమైరి ఉయ్యాలో.
తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో.
తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో.
ధనరాజముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో.
ధనరాజ్యముల బాసి ఉయ్యాలో దాయాదుల బాసి ఉయ్యాలో.
వనితతో వారాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో.
వనితతో రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో.
లో కలికి లక్ష్మిని గుర్చి ఉయ్యాలో ఘనత పొంబనరించే ఉయ్యాలో.
కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పంబనరించే ఉయ్యాలో.
లో ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికే వరమడుగుమని ఉయ్యాలో.
ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికే వరమడుగుమై ఉయ్యాలో.
వినితించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో.
వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో.
పుట్టుమని వేడగా ఉయ్యాలో పూబోని మది మెచ్చ ఉయ్యాలో.
పుట్టుమని వేడగా ఉయ్యాలో పూబోని మది మెచ్చే ఉయ్యాలో.
సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో.
సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో.
అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో.
అంతలో మునులు ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో.
కపిలగాల ఊలు ఉయ్యాలో కశ్యపంగీరసులు ఉయ్యాలో.
కపిల గాలవులు ఉయ్యాలో కశ్యపాంగిరసులు ఉయ్యాలో.
అత్రి వశిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో.
అత్రి వశిష్ఠులు ఉయ్యాలో ఆ కన్నీరు చూసి ఉయ్యాలో.
బ్రతుకగనే ఈ తల్లి ఉయ్యాలో bathukamma నిరంత ఉయ్యాలో.
బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో bathukamma ఎనిరంట ఉయ్యాలో.
పిలుతురదివన నుండి ఉయ్యాలో ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో.
పిలుతునదుల నుండి ఉయ్యాలో ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో.
బతుకమ్మాయను పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
Bathukamma అను పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
తాను ధన్యుడంచు ఉయ్యాలో తన బిడ్డతో రాజు ఉయ్యాలో.
తాను ధన్యుడంచు ఉయ్యాలో తన బిడ్డతో రాజు ఉయ్యాలో.
నిజ పట్టణముకేగి ఉయ్యాలో నేల పాలించంగా ఉయ్యాలో.
నిజ పట్టము ఉయ్యాలో నేల పాలించగా ఉయ్యాలో.
శ్రీ మహావిష్ణుండు ఉయ్యాలో చక్రకుండను పేర ఉయ్యాలో.
శ్రీ మహావిష్ణుండు ఉయ్యాలో కుండలు పేర ఉయ్యాలో.
రాజు వేషంబున ఉయ్యాలో రాజు ఇంటికి వచ్చి ఉయ్యాలో.
రాజు వేషంబున ఉయ్యాలో రాజు ఇంటికి వచ్చి ఉయ్యాలో.
ఇల్లింటమని ఉండి ఉయ్యాలో అతివ bathukamma ను ఉయ్యాలో.
ఇల్లింటమని ఉండి ఉయ్యాలో అతివ bathukamma ను ఉయ్యాలో.
పెండ్లాడి కొడుకుల ఉయ్యాలో పెక్కు మందిని గాంచె ఉయ్యాలో.
పెళ్ళాడి కొడుకుల ఉయ్యాలో పెక్కు మందిని కంచె ఉయ్యాలో.
ఆరు వేల మంది ఉయ్యాలో అతి సుందరాంగులు ఉయ్యాలో.
ఆరు వేల మంది ఉయ్యాలో అతి సుందరాంగులు ఉయ్యాలో.
ధర్మాంగుడను రాజు ఉయ్యాలో తన భార్య సత్యవతి ఉయ్యాలో.
ధర్మాంగుడను రాజు ఉయ్యాలో తన భార్య సత్యవతి ఉయ్యాలో.
సిరిలేని సిరులతో ఉయ్యాలో సంతోషమందిరి ఉయ్యాలో.
సిరిలేని సిరులతో ఉయ్యాలో సంతోషముందిరి ఉయ్యాలో.
జగతిపై bathukamma ఉయ్యాలో శాశ్వతంబుగా వెలిసే ఉయ్యాలో.
జగతిపై bathukamma ఉయ్యాలో శాశ్వతముగా వెలిసే ఉయ్యాలో.
జగతిపై bathukamma ఉయ్యాలో శాశ్వతంబుగా వెలిసే ఉయ్యాలో.
జగతిపై bathukamma ఉయ్యాలో శాశ్వతముగా వెలిసే ఉయ్యాలో.